దీంతో సమిష్టిగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ జలజీవన్ మిషన్ ఉంది, ఇది ఇవాళే వచ్చింది కాదు. పోయిన 5 సంవత్సరాల్లో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఉంది. అంతకుముందు కూడా కేంద్ర ప్రభుత్వం దీన్ని ప్రారంభించింది. కానీ సరైన విధానంలో జలజీవన్ మిషన్కి సంబంధించిన నిధుల్ని కేంద్ర ప్రభుత్వం నుంచి మన భాగస్వామ్యాన్ని మనం తెచ్చుకోలేక రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టాల్సిన భాగం మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయక ఈ జలజీవన్ మిషన్ పథకం నిర్వీర్యమైంది. ఇవాళ ఏ పరిస్థితుల్లో అయినా సరే ప్రతి గ్రామంలో ప్రతి కుటుంబానికి ఇంటింటికి కొళాయి అనేటువంటి ఒక స్ఫూర్తితో ప్రధానమంత్రి దగ్గర నుంచి ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మీ ముందు ఉన్నటువంటి శాసనసభ్యులు, శాసనమండలి సభ్యుల వరకు ఇదే విధానాన్ని శాసనసభలో, శాసన మండలిలో దీన్ని మంజూరు చేయించి తీసుకొచ్చేటువంటి ఒక సంకల్పంతో ఇవాళ ప్రభుత్వాలు ఉన్నాయి. కానీ అందుకోవాల్సింది ఎవరు? దీన్ని ముందుండి ఈ పథకం మాది, మా గ్రామాలది, మా గ్రామంలో ఉన్నటువంటి పేద వర్గాలు, మధ్యతరగతి కుటుంబాలది అనేటువంటి చొరవ చూపాల్సినటువంటి బాధ్యత స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల మీద కూడా ఉంది అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. మొన్న జరిగినటువంటి శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు కేంద్ర ప్రభుత్వ నిధులని ప్రతి పైసాను కూడా మనం రాబట్టుకుంటాం, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సినటువంటి ప్రభుత్వ భాగస్వామ్యాన్ని మేము ఇస్తాము, ప్రతి గ్రామంలో ఇంటింటా కొళాయి ఏర్పాటు చేయాలి అని చెప్పి ఒక సత్సంకల్పంతో ఒక ప్రామాణికాన్ని వాళ్ళు తీసుకోవడం జరిగింది.
ఫోటో నేను చూస్తున్నాను.
కాబట్టి ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం అనుకూలంగా ఉంది.
ప్రకాశం
నిధులు మరి త్వరితగతిన మన గ్రామాలకు వచ్చేటువంటి అవకాశం ఉంది. దీన్ని వాడుకోవాల్సినటువంటి బాధ్యత మనది. ఒక జలజీవన్ మిషనే కాదు, సిపిడబ్ల్యూ స్కీమ్స్ ఉన్నాయి, వీటికి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులు.
ఫోటో తీసుకున్నారు.
వాటర్ స్కీమ్స్ ఆల్మోస్ట్ మనకు వచ్చాయన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీస్తోనే వస్తాయి, కానీ మనమే సరిగా వాడుకోలేని పరిస్థితి. ఈరోజు చెప్పారు 58 ముందు కట్టినటువంటి ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఏవైతే OHSRs ఉన్నాయో అవి పడిపోయే పరిస్థితుల్లో ఉన్నాయి, కూల్చివేయాలి అని చెప్పారు. కొత్తవి కట్టడమే మనకి ఇంకా చాలా మిగిలిపోయి ఉంటాయి జిల్లాలో, కట్టినవి కూల్చాల్సిన పరిస్థితి. అంటే దానికి లైఫ్ టైం అయిపోయింది, తప్పదు. ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే వాటిని కూల్చివేసి కొత్తవి తీసుకురావాలి. దానికి జిల్లా పరిషత్, మండల పరిషత్తులు తమ తమ విధుల్లో, తమ తమ గ్రాంట్లలో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే గ్రాంట్లు మ్యాచింగ్ పెట్టుకొని, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీస్ని తీసుకొని మనం మెరుగైనటువంటి త్రాగునీటి వ్యవస్థని గ్రామాల్లో ఇవ్వాలి అనేటువంటిదే ఇవాళ మన అందరి ముందు ఉన్నటువంటి ఇది ఒక ఛాలెంజ్ టాస్క్ అని చెప్పి నేను మీకు.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత 70 సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, RTC bus stand దగ్గర, nellore.